మాట్లాడతారా?
ఇదే తీసుకుందాం.
ఇట్రా వెనక ఉండరు కొంచెం, ఒక్క నిమిషం.
లేకుండా కాదు, ఈ యువకులు. ఓకే, మాట్లాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ జూలపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో మరి ఎంఆర్ఓ గారికి ఏదైతే నిన్న మొన్న జరుగుతున్నటువంటి గ్రామ సభల ఎంపికలు జరుగుతున్నటువంటి ఇండ్లు కానీ, మరి లబ్ధిదారులకు రేషన్ కార్డ్స్ కానీ, ఇంకా అనేక స్కీములు కానీ, మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా నిరుపేదైన అర్హులైన ఏ పార్టీ అయినా కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకా వేరే ఏ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అర్హులైన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు ఫలాలు అందాలని భారతీయ జనతా పార్టీ జూలపల్లి మండల శాఖ నుంచి ఈరోజు ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అర్హుల ప- పక్షాన భారతీయ జనతా పార్టీ జూలపల్లి మండల శాఖ ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్లకు, లీడర్లకు ఎవరికైనా పొరపాటున గిట్ట ఒక ఇల్లు కానీ రేషన్ కానీ అర్హత లేకుండా పోతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ జూలపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఫలం చేరే వరకు వాళ్ళకి వెన్నంటుంటాం. ఏ ఒక్క లబ్ధిదారులు కూడా ఆ, దిగులు చెందాల్సిన అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, లీడర్గా మీ అందరికీ మేము వెన్నంటుండి మీకు ఫలాలు వచ్చేదాకా మీ.